మీకు ఇప్పుడు వచ్చే కార్డు ఇప్పుడుండే చైర్మన్, కొత్త చైర్మన్. చూడు చూడు సోమన్.
కాకర్ల రామలక్ష్మి, మురారిశెట్టి వెంకటేశ్వర్లు, కొంజేటి శ్రీనివాసులు గారు, సీతాళం సుజాతమ్మ, నల్లమల్లి జమున.
భోగనాథ లక్ష్మీనారాయణ గారిని కూడా వేదిక అలంకరించవలసిందిగా కోరుచున్నాము. రమేష్ బాబు గారిని కూడా వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి మనకి డొనేషన్స్ ఇస్తున్నటువంటి
ది నెల్లూరు జిల్లా bullion merchants and pawn brokers association తరఫున అధ్యక్షుడిగా ఉన్న కొనుగోలు శోభన్ బాబు గారు, ప్రధాన కార్యదర్శిగా ఉన్న అరవేళ్ల వెంకట ప్రవీణ్ కుమార్ గారు, ఫణీంద్ర కుమార్ గారు, కోశాధికారిగా ఉన్న భోగం సుబ్రహ్మణ్యం గారు, ప్రస్తుత ఈ సంవత్సరం నుంచి అధ్యక్షులుగా నియమితులైన సుబ్బరాయుడు గారు, సహాయ కార్యదర్శిగా ఉన్న చందో సతీష్ కుమార్ గారు, తలపర్తి హజరత్తయ్య గారు, గౌరవ సలహాదారు దరిసి వెంకట శరత్బాబు గారు, భోగనాథం శ్రీధర్ గారు మరియు కార్యవర్గ సభ్యులు అందరూ కూడా కలిసి గత 4 ఏళ్లుగా ఈ బులియన్ మర్చెంట్ అసోసియేషన్ తరఫున పేదవాళ్ళకి పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని వాళ్ళు కొంతమంది దాతలు వాళ్ళు అందరూ కలిసి గత 4 ఏళ్లుగా చేస్తూ వస్తున్నారు. 18 సంవత్సరాలు. ఈ సంవత్సరం నన్ను ఈ కార్యక్రమానికి రమ్మని ఆహ్వానించిన అందరికి కూడా ఇంత మంచి కార్యక్రమానికి పిలిచినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే ఈ కార్యక్రమానికి నన్ను 4 రోజుల నుంచి నువ్వు ఖచ్చితంగా రావాలని చెప్పి మా ఏల్చూరు శ్రీనివాసులు గారు, ఈ సుబ్బరాయుడు గారు కూడా నాకు మిత్రులు, స్నేహితులు, నాతో పాటు చదువుకున్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా నన్ను ఈ కార్యక్రమానికి పిలిచినందుకు నేను వాళ్ళకి చాలా, నేను మామూలుగా ఏందో అనుకున్నాను ఈ కార్యక్రమాన్ని, ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా, వాళ్ళందరికీ దేవుడు మంచిగా చూడాలని, మంచి ఆయురారోగ్యాలు ఇవ్వాలని, ఈ సంస్థ మంచిగా అభివృద్ధి చెంది నెల్లూరు జిల్లాలో ఆర్యవైశ్యులకు మంచి పేరు తీసుకొచ్చే కార్యక్రమాన్ని వీళ్ళు చేస్తున్నారు. కాబట్టి వీళ్ళకి అందరికీ ఈ సంస్థకి నేను నారాయణ గారి తరఫున, మా ఇన్స్టిట్యూషన్ తరఫున, నా తరఫున ఎప్పుడు కూడా నా సహాయ సహకారాలు అందిస్తానని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఉన్నాను. ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్న అందరికీ కూడాను వారు కూడా వాళ్ళ పిల్లలు కానీ అందరూ కూడా బాగుంటారు. ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలా. సేవా దృక్పథం అందరిలో రాదు, దాన్ని అందరూ కలిసి చేస్తేనే అది మంచిగా ఉంటుంది. ఇటువంటి కార్యక్రమాలు మంచిగా చేయాలని నేను కోరుకుంటున్నాను.